హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం వీడియో వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ చేయబోతున్నాము. చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మంచిగా శుభ్రం చేసుకున్న చికెన్ని తీసుకోవాలి. దాంట్లో సాల్ట్ సాల్ట్ తోటి కడుక్కోండి చికెన్ని, చాలా మంచిగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, శుభ్రం చేసుకున్న చికెన్లో అయితే సాల్ట్ వేసుకున్నాము. అదేవిధంగా కారపొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కొంచెం హోల్ గరం మసాలా వేసుకోవాలి. చూడండి, బగారా ఆకులు కూడా వేసుకున్నాము. ఇలా వీడియోలో చెప్పినట్టు అన్ని విధంగా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు మంచిగా కలుపుకోండి. మంచిగా ముక్కకు పట్టేలాగున అంతా కూడా కలుపుకోవాలి. నేమైతే కేజీ అండ్ హాఫ్ చికెన్ అయితే తీసుకున్నాము. చూడండి, ఎంత ముక్కకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఇప్పుడైతే మేము కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాము. అదేవిధంగా పెరుగు కూడా సరిపడంతా వేసుకోవాలి. ఇలా పెరుగు వేసాక చూడండి చక్కగా కలుపుకోవాలి, ఎందుకంటే ప్రతి ముక్కకు మంచిగా పట్టాలి మసాలా అంతా. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల కింద అడుగంటకుండా ఉంటుంది. ఆయిల్ మంచిగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక వన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకోవాలి అండి. మ్యారినేట్ చేసుకోవడం ద్వారా ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది, మంచిగా టేస్టీగా ఉంటుంది బిర్యానీ అయితే. ఇప్పుడైతే మనము రైస్ ప్రిపరేషన్ చేసుకుందాము. చూడండి, ఫస్ట్ అయితే ఒక గంజు పెట్టుకొని దాంట్లో రైస్ ఎంతైతే తీసుకుంటామో దానికి తగిన వాటర్ అయితే వేసుకోవాలి. మేము కేజీ అండ్ హాఫ్ రైస్ తీసుకున్నాము. చూసారా, దీంట్లో అయితే మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. జీడిపప్పులు కూడా వేసాము, కొత్తిమీర, పుదీనా, అలాగే సాల్ట్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టయితే మీరు చేసుకోండి, మంచిగా వస్తుంది బిర్యానీ. మొత్తం వీడియోనైతే చూడండి. అలాగే మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం ద్వారా మంచిగా పుల్లలు పుల్లలుగా వస్తుంది. చూసారు కదా, అన్నం వాటర్ అయితే పొంగుతున్నాయి. ఇప్పుడు మనము ఫస్టే నానబెట్టుకోవాలండి బాస్మతి రైస్ని. అలా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఈ వాటర్లో వేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా బాయిల్ అయినాక మనం నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని అయితే ఈ వాటర్లో వేసుకోవాలి. చూసారు కదా, ఈ రైస్ అయితే కొంచెం ఇట్లా పలుకుగా వచ్చేంత వరకు మనము ఉడికించుకోవాలండి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు చికెన్ అయితే మ్యారినేట్ చేసుకున్నాము వన్ అవర్. చూడండి ఎంత బాగా ఉందో, ఆయిల్ అంతా మీదకి వచ్చింది కదా. ఇప్పుడైతే ఉడికినటువంటి బాస్మతి రైస్ని అయితే మనం చికెన్ పైన మంచిగా ఒక లేయర్ లాగా వేసుకోవాలి. చూడండి రైస్ చూడండి ఎంత బాగుందో. మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాం కదా రైస్లో, సూపర్గా ఉంది. ఫ్లేవర్ అయితే స్మోకీ ఫ్లేవర్ సూపర్గా వస్తుంది. స్మెల్ చూస్తేనే తినాలనిపిస్తుంది. చూడండి రైస్ని అయితే ఇలా పైన మొత్తం ఇట్లా అప్లై చేసుకోవాలి. దానిపైనుంచి మనం ఏం చేయాలి అంటే ఉడికించుకున్నటువంటి వాటర్ ఉంటుంది కదా అండి, దాన్ని కూడా అప్లై చేసుకోవాలి మీద. ఎందుకంటే అలా ఉడికిన వాటర్తో మంచి టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, వాటర్ అయితే నేను మీద అప్లై చేస్తున్నాను. అదేవిధంగా ధనియాల పౌడర్ కూడా మీద వేసుకుంటున్నాను. చూడండి వీడియోలో చూసినట్టయితే మీరు కూడా చేసుకోండి. అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నాను. కొందరైతే ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మాకంత టైం లేదు కాబట్టి మేము ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోలేదు, ఖచ్చితంగా వేసుకోండి. అలాగే పైనుంచి నెయ్యి కూడా మేము యాడ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి ఫుడ్ కలర్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఫుడ్ కలర్ అనేది పాలల్లో కలిపి ఇలా పైన అయితే ఒక లేయర్ లాగా వేస్తున్నాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, డెకరేషన్ చేసేలాగా ఉంది. చూడండి ఈ విధంగానైతే వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఒక టవల్నైనా ఏదైనా కాటన్ క్లాత్ని ఇట్లా పెద్దగా ఉండేది చూసి తీసుకొని దాన్ని తడపాలండి. మంచిగా తడిపి ఇలా తిప్పి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గంజు చుట్టూ పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని మూత గట్టిగా దానిపైన ప్రెస్ చేయాలి, ఎందుకంటే లోపల గంజులో ఉన్నటువంటి ఎయిర్ అనేది బయటికి పోకుండా ఉంటుంది. దమ్ అవుతుంది చికెన్, మంచిగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది, ముక్క సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఎయిర్ పోకుండా మేమైతే పైన వాటర్తో నిండిన గంజు బరువులా పెట్టుకున్నాము. చూడండి ఇలా అయితే పెట్టుకోవాలి. ఎన్ టైం ఎంత అంటే ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని హాఫ్ అన్ అవర్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఈ టైంని అయితే మెయింటైన్ చేయండి. చూసారు కదా, ఇప్పుడైతే పైన ఉన్న క్లాత్ని అంతా తీసేసాము. కొందరు పిండి కూడా పెట్టుకుంటారు, కానీ ఇట్లా క్లాత్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. లోపల దమ్ అయితే బయటికి వెళ్ళకుండా చూసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్. చూడండి పుల్లలు పుల్లలుగా ఉంది. ఇప్పుడే ఆ క్లాత్ అంతా తీసేసాము. సూపర్గా ఉంది రైస్ అయితే, పుల్లలు పుల్లలుగా చాలా బాగా వచ్చింది. స్మెల్ అయితే అద్దిరిపోతుంది, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు తింటామా అని ఎదురు చూస్తున్నాము. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే మేము కింది నుంచి మసాలా మొత్తం పైకి తీస్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, మేము బిర్యానీలోకి అయితే సూప్ కూడా రెడీ చేసుకున్నాము.
చూడండి పొగలు అయితే వస్తున్నాయి, వేడి వేడిగా ఉంది.
ఇదైతే జీడిపప్పుల పౌడర్ అండ్ పల్లీల పొడితో చేసాము.
నేను చెప్పిన విధంగానైతే వీడియో చూసుకుంటూ మొత్తం చేసుకోండి.
చాలా బాగుంది. Thank you so much for watching this.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, మస్తు వస్తుంది. చూసైతే చేసుకోండి. చూసారు కదా, చికెన్ అయితే చాలా కుక్ అయిపోయింది. పీస్ అయితే మంచిగా జ్యూసీగా ఉంది, మంచిగా సాఫ్ట్గా ఉంది. ఈ విధంగానైతే మీరు ప్రిపరేషన్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండానైతే చూడండి నా ఛానల్ని.